భూములకి వెంటనే పట్టాలు మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి.
రోడ్డు సౌకర్యం వెంటనే కలిగించాలి.
కలిగించాలి, కలిగించాలి.
రోడ్డు సౌకర్యం వెంటనే కలిగించాలి.
కలిగించాలి, కలిగించాలి.
తాగునీరు వెంటనే సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి.
రోడ్డు లేదు, ఇటు అటు తిరిగినాకి మరి ఇబ్బందులు ఉన్నాము. జబ్బు జ్వరం వస్తే మరి మోసుకొని తీసుకెళ్ళాలా, కిలోమీటర్ దూరం ఉంటుంది.
కిలోమీటర్ దూరం మన తాగునీరు తాగడానికి
అది నీరుకి మరి వాటర్ లేదు, ఏటి లేదు, అలా బోర్ నీళ్ళతోని బురద వచ్చింది. అలాగ తాగినాము, జ్వరం పట్టింది, విరిచనాలు పట్టింది, వాంతులు, జ్వరం అన్నీ.
జబ్బు జబ్బు వస్తాయి, అన్నీ కలిగించాలి.
ఈ పోడు పట్టలు కొట్టిన పోడు అది బాగా చేసాను, మాకు సర్వే అందరికీ అయింది, మాకు మరి సర్వే అవ్వలేదు.
సర్వీస్ చేశారు కానీ పట్టాలు ఇవ్వలేదు,
సర్వే చేశారు కానీ పట్టలు మాకు ఇవ్వలేదు. ఆ సాగు చేసిన భూములకి మాకు డీ పట్టలకి మాకు పట్టలు లేవు.
పట్టాలు మనకు లేదు. సార్ అంటే మాకు నీరు లేదు సార్. ఫస్ట్ నుంచి గడ్డ నీరు తాగుతున్నాం కానీ జలుబులు జ్వరాలు వచ్చేస్తుంది సార్ మాకు. అంటే మనం ఇంత ఇబ్బందిలోనే ఉన్నాం సార్. మాకు చూడండి ఎవరు చూడకుంటున్నారు. ఇప్పుడు మాకు రోడ్డు ఇప్పుడు ఎవరికి జ్వరం వస్తే ఆడికి మోసుకొని తీసుకెళ్ళాలి సార్. ఒక కిలోమీటర్ అవుతుంది సార్. పిల్లలకి చదివినానికి లేదు సార్. ఏ మనం ఏటి చేస్తాం అనేసి మనం ఆలోచిస్తున్నాము. I mean A government మాకు ఎలా ఏదో చూస్తుంది అనేసి ఆలోచిస్తున్నాం సార్. అంటే చూడు సార్, మనం ఈ ఇబ్బందిలో నేను మా మాకు ఇప్పుడు సార్ చూడండి <clears throat> జ్వరాల్లో చచ్చిపోతామంటే ఎక్కడ వెళ్ళలేము సార్. మెడికల్ వెళ్తామంటే మాకు ఏటి లేదు సార్, బండి లేదు, బళ్ళు లేదు సార్. ఇంత కష్టంలో మనం బతుకుతామంటే మాకు గవర్నమెంట్ అని మాకు ఎలాగైనా వెంటనే చూడాలనేసి ఆలోచిస్తున్నాం సార్.
వెలగవలస పంచాయతీ
మనకే రోడ్డు లేదు,
ఈ రోడ్డు లేదు, ఏటి లేదు, మాకే నీరు లేదు, మాకేటి ఇవ్వడానికి ప్రభుత్వం ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
నీరు కూడా లేదు. మనకి ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు.
ఏటి మాకు ఇబ్బంది అయ్యేము, ఏటి రోడ్డు లేదు, ఏటి లేదు, మాకే తాగినానికి కష్టమే, పిల్లలకి తాగినానికి అని బురద నీళ్ళు వచ్చింది.
రోడ్డు లేదు,
బురద నీళ్ళు తాగినప్పుడు ఈ పిల్లలు అన్ని జలుబులు దగ్గులు ఏటి అన్ని వస్తు బాధలు, మాకే కష్టం.
నడవడానికి రోడ్డు లేదు,
నడవడానికి రోడ్డు లేదు, కిలోమీటర్ దూరం అవుతాయి.
ఒక కిలోమీటర్ దూరం ఉంది. చేసిన భూములకు పట్టాలు కూడా లేదు, భూమి కూడా పట్టాలు లేదు,
భూమి చేసిన సాగు చేసే చేసిన పుట్టలో దుప్పలో కొట్టిన భూమిలో ఏటి ఇవ్వలేదు, అందరూ ఇచ్చింది మాకు ఇవ్వలేదు.
పట్టాలు కూడా లేదు.
జిల్లా సెక్రటరీ నేను.
నా పేరు రాము. ఈ సంధివలస గ్రామం వెలగవలస పంచాయతీలో ఉన్నది. ఈ వెలగవలస పంచాయతీలో ఈ సంధివలస గ్రామస్తులు అయితే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఏ ప్రభుత్వాలైనా వీళ్ళ సమస్యలు అయితే పట్టించుకోలేదు. వీళ్ళ సమస్యలు పట్టించుకోవాలని అధికారుల చుట్టూ కూడా తిరిగిన రోజులు చాలా ఉన్నాయి. ఎన్ని గ్రీవెన్స్లకి వెళ్ళినప్పుడు కూడా సమస్యలు పరిష్కారం చేయలేదు. పాలకులు అయితే మాత్రం చెప్తున్నారు, ఓట్లు మీరు మాకు వేస్తే మాత్రమే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని గ్రామంలోకి వచ్చి చెప్పడం అయితే జరిగింది. గ్రామంలోకి వచ్చి చెప్పిన వెంటనే ఎంతో ఆశపడి ఓట్లేసి గెలిపించిన పాలకులు ఈరోజు మడం తిప్పము, మాట తప్పము అన్నారు. పాలకులు ఈరోజు మాట తప్పారు, మడం తప్పారు. ఎందుకంటే ఈ గ్రామంలో తాగునీరు సమస్య ఎన్నోసార్లు మనము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. ఎంపీపీ కూడా ఉన్నారు, అలాగే ఆర్డీఓ, పీఓ, ఎంఆర్ఓ, కలెక్టరు అందరి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళాం. సమస్య అయితే పరిష్కారం చేయలేదు. మొన్నటి ఇంటికి మాత్రం అన్నారు పదిహేను లక్షల నుంచి ఇదిగో మీ సంధివలస గ్రామానికి తాగునీరు వెంటనే శాంక్షన్ చేసామని చెప్పారు. ఇదిగో పదిహేను లక్షల రూపాయలు అంతే, ఇది పదిహేను లక్షల రూపాయల చూడనట్టు కూడా చాలా ఇడ్డో ఇడ్డూరంగా ఉన్నది. జగనన్న కోనల కింద ఎన్నైతే గ్రామాల్లో ఎన్ని గ్రామాలు అయితే ఏర్పాటు చేశారో జగనన్న కోనల కింద ఆ గ్రామాలకి ఇంటింటి కొలాయిలు ఇచ్చామని చెప్తున్నారు, గొప్పలు చెప్తున్నాయి ప్రభుత్వాలు అయితే. ఇక్కడున్న రాజకీయ నాయకులు అయితే మాత్రము పట్టించుకోలేని పరిస్థితి ఉంది. పదిహేను లక్షల రూపాయలతో ఇచ్చిన ఇదిగో కొలాయి ఎంత దీనికొందో చూడండి, ట్యాంక్ ఎంత దీనికొందో, ఎంత సుందరంగా ఉందో, ఎంత దీనికొందో మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే ఈ గ్రామాల్లోని సమస్యలు అయితే మాత్రం పట్టించుకోలేదు. ఇక్కడ పార్వతీపురంలో ఉంటున్న ప్రతి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ సమస్యలు సమస్యలుగా మిగిలిపోతున్నాయి. ఒక్క సమస్య కూడా వీళ్ళు పరిష్కారం చేయడమే లేదు. చెప్పుకోనేటికైతే మాత్రం చేస్తున్నాము. ఎందుకంటే ఈ గ్రామంలో తాగునీరు పదిహేను లక్షల నుంచి పదిహేను లక్షలు ఇచ్చి శాంక్షన్ చేసామని చెప్తున్నారు. పదిహేను లక్షల చూడండి ఇది ఎలాగుందో, ఇది ఎంత చక్కగా ఉందో, ఇది పదిహేను లక్షలు అంత చెప్పుకున్నట్టు కూడా చాలా ఇడ్డూరంగా ఉంది. జగనన్న కోనల్లో ప్రతి ఇంటికి నీరు ఇంటింటి కొలాయిల్లో ఉన్నాయని చెప్తున్నారు. ఈ గ్రామంకి ఇంటింటి కొలాయిలు వేశారా? ఎందుకు మీరు అబద్ధాల మాటలు చెప్తున్నారు? అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ గ్రామంకి ఎనిమిది వేల ఎనభై వేల రూపాయలకి శాంక్షన్ అయిందన్నారు, ఎనిమిది లక్షలకి. అది యాండ్ల బోరు వేశారు. అంతే ఈ డబ్బులన్నీ ఎవరు తిన్నారు, ఎటుపోతున్నది అనేది కూడా ప్రజల పక్షాన్ని అడగనాటికే ఈ రోజు వ్యవసాయ కార్మిక సంఘం ఈ రోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఈ గ్రామాల్లో ఉంటున్న ప్రతి గిరిజనుల సమస్యల పరిష్కారం చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. సమస్యల పరిష్కారం చేయకపోతే మాత్రము చాలా పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం మీద ఆందోళన చేపడతాము. రాష్ట్ర రోకులు కానీ ఇవన్నీ ధర్నాలు ఊరేగింపులు కూడా చేస్తాము. ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల ముందు కూడా ధర్నాలు ఊరేగింపులు కూడా చేస్తామని కూడా మనం హెచ్చరిస్తున్నాం.
ఓకే.
చేశారు. దీనికి నాణ్యత అయిన కాంక్రీట్ కూడా లేదు, దీనికి నాణ్యత అయిన కాంక్రీట్ లేదు, సిమెంట్ తక్కువ, ఇసుకేసి ఇదైతే ప్రారంభించారు. ఇది కట్టిన మూడు రోజులకే కూలిపోద్ది. మీ పదిహేను లక్షల నుంచి మీ గ్రామానికి శాంక్షన్ చేసాం కానీ అది ఎందుకో కూలిపోయిందో మాకు తెలియదు అనేసి చెప్పే పథక అధికారులకు ఇది చాలా గుణపాఠం కావాలి. ఇదైతే కాంక్రీట్ లేదు, నాణ్యత లేదు. ఈ పని అప్పుడే బీటలు ఇచ్చేస్తుంది చూడండి, వెంటనే కింద నుంచి బీటలు ఇచ్చేసి పగుళ్ళు ఇచ్చేసి చాలా ఇబ్బందిగా ఉంది. ఇది పదిహేను లక్షల రూపాయలకి ఈ ప్రభుత్వాలు శాంక్షన్ చేసి అని చెప్తున్నారు. ఈ బిల్లు కూడా వెంటనే శాంక్షన్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. తాగనట్టు కూడా పక్కన బోరు ఉంది, గంట కొడతాను కానీ ఒక కొండ నీరు మంచి నీరు రాని పరిస్థితుల్లోనైతే ఈ గ్రామం అయితే ఉన్నది.
చూడండి, పదిహేను లక్షల రూపాయలకి ఈ క- కడుతున్న ట్యాంక్ పక్కన ఉంది. ఈ ఈ ట్యాంక్ అయితే మాత్రము ఇది ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకి కట్టామని చెప్పారు. ఇది ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చేస్తుందా? ఈ హ్యాండ్ల బోరు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ చేశారు. పక్కనేమో పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇది గంట కొడతానే కానీ కొండ మంచి నీరు రాని పరిస్థితి ఉంది. ఎంత నీరు వస్తుందో చూడండి. ఇది ఎంత నీరు వస్తుందో. ఈ నీరు తాగితే చాలా కిలుం కొంపేస్తుంది, చాలా పురుగులు కూడా వస్తున్నాయి. ఈ నీరు తాగితే పిల్లలు, ముసలోళ్ళు, ముడవలు అందరూ జబ్బులు బాధలు పడుతున్నారు.